Secunderabad cantonment నియోజకవర్గంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందే విధంగా చూస్తామని ఎంపీ etela rajender అన్నారు. శుక్రవారం కంటోన్మెంట్ బోర్డులోని సీఈఓ మధుకర్ నాయక్ ఆధ్వర్యంలో బోర్డు సమావేశం నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి BJP MP etela rajender హాజరయ్యారు. జూబ్లీ బస్ స్టేషన్ నుంచి షామీర్పేట్ వరకు కారిడార్ ఫ్లైఓవర్ను తక్షణమే చేపట్టాలని అన్నారు. రోడ్డుకు ఇరువైపులా ఇండ్లు, షాపులు కోల్పోయే వారికి భూమి బదలాయింపు చేస్తామని చెప్పారు. టీడీఆర్ ఇస్తామని అనడం కరెక్ట్ కాదన్నారు. ఎంత ఆస్తి కోల్పోతున్నారో అంత విలువగల అమౌంట్ తక్షణమే ఇవ్వాలని డిమాండ్ చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో వాటర్ సమస్య, డ్రైనేజీ సమస్య ఉందని రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను తక్షణమే ఇవ్వాలని ఎంపీ కోరారు.
ఫ్లైఓవర్ నిర్మాణం సందర్భంగా ఒక మూడు మూడు వందల ముప్పై కోట్ల విలువైనటువంటి కంటోన్మెంట్ భూమి ఇవాళ తీసుకుంటా ఉన్నారు కాబట్టి దానికి కంపెన్సేషన్ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది కాబట్టి ఆ ఇచ్చే డబ్బు కేంద్రంలో జమ చేయకుండా మేము మాట్లాడతాం. ఆ డబ్బును కంటోన్మెంట్ అనే జమ చేస్తే ఆ డబ్బుతో ఇక్కడ దుర్గంధపూరితంగా ఉన్నటువంటి మురికి కాలువ నిర్మాణం కానీ, ప్రతి సంవత్సరం వర్షాకాలం వచ్చిందంటే మొత్తం ఇళ్ళన్నీ కూడా మునిగిపోయేటువంటి.